నమస్తే, welcome to R V M C. ఎలక్షన్లు ముగిశాయి. దాదాపుగా ఒక సంవత్సరం కాలం నుంచి ఎన్నికలు ఎప్పుడు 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 అని అటు రాజకీయ విశ్లేషకులు కావచ్చు, లేకపోతే రాజకీయాల మీద ఆసక్తి ఉన్నవాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా కళ్ళల్లో కొవ్వొత్తులు పెట్టుకుని మరీ నిరీక్షించినటువంటి సందర్భం. అయితే ఆ సమయం వచ్చింది, వెళ్ళిపోయింది. ఇక మిగిలింది మనకి కౌంటింగ్ జూన్ నాలుగు. మరి అప్పుడు దాకా వేచి ఉండాల్సిన పరిస్థితి. ఎవరు భవిష్యత్తు ఎలా ఉంది, మరి ఎవరు భవితవ్యం ఏ విధంగా ఉంది, ప్రజలు ఓట్ల రూపంలో వాళ్ళ యొక్క భవిష్యత్తుని ఏ విధంగా తీర్చిదిద్దారు అని తెలుసుకోవాలంటే జూన్ నాలుగు దాకా మనం వెయిట్ చేయాలి. అయితే ఈలోగా మరి మేము మా RVMC ఛానల్లో మరి మేము సొంతంగా ఒక సర్వే చేశాం. మరి మా సర్వేలో మరి మా ఛానల్తో పాటు కొంతమంది ఫ్రీలాన్స్ జర్నలిస్ట్ని, రిటైర్డ్ ఎంప్లాయీస్ని, కాలేజీలో చదువుతూ ప్రస్తుతం సేవలు స్టూడెంట్స్ని, మరి అక్కడక్కడ కూడా మహిళా సంఘ నాయకురాల్ని, అంటే మహిళా సంఘాలంటే ఈ డ్వాక్రా వాళ్ళు కాకుండా సోషల్ వర్క్ చేసే మహిళా నాయకురాల్ని, వీళ్ళందరినీ హెల్ప్ తీసుకుని మరి మేము వాళ్ళతో ఒక సర్వే చేసాం. మా సర్వే పర్టికులర్గా నిన్న మూడు గంటలకు స్టార్ట్ చేసాం. పోలింగ్ బూత్ని ఒక యూనిట్గా తీసుకుని ఆ బూత్లో ఉన్నటువంటి ఆర్ఓలు, అదేవిధంగా ఆ బూత్లో పలు రకాల సేవలు అందించే కింది స్థాయి ఉద్యోగులు, అంటే ఆ బూత్లో ఈ ఆఫీసర్లకి వాళ్ళకి టీలు అందించే ఉద్యోగి కానించి ఆర్ఓలు దాకా, అదేవిధంగా ఆ పలు పార్టీల ఏజెంట్లు, వీళ్లతో పాటు ఓటు వేసిన తర్వాత వాళ్ళు తిరుగు ముఖం పట్టిన తర్వాత వాళ్ళతో కూడా మేము మాట్లాడాం, వాళ్ళ అభిప్రాయం కూడా మేము తీసుకున్నాం. అట్ the same time A polling బూత్కి అయితే వెళ్ళామో ఆ పోలింగ్ బూత్కి సంబంధించినటువంటి గ్రామం, లేకపోతే వార్డు, లేకపోతే పేట, అక్కడికి వెళ్ళి మరి మీకు ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఎవరికి ఓటు వేశారనే విషయం కూడా వాళ్ళ ద్వారా అభిప్రాయం మేము సేకరించాం. వాళ్ళు మాకేదైనా చెప్పడానికి సమస్య ఇస్తే వాళ్ళలోనే ఒక వ్యక్తిని, ఒక యువకుడిని మేము ఎంపిక తీసుకుని అతని ద్వారా కూడా మేము సమాచారం సేకరించి మరి మేము నిన్న ఎగ్జిట్ పోల్ చేసాం. సో ఈ ప్రక్రియ అంతా మనకి రాత్రి పన్నెండు అయిపోయింది. అయితే నిన్న ఎగ్జిట్ పోల్ చేయటం అనేది నిబంధన విరుద్ధం కాబట్టి మరి మేము ఈరోజు ఆ వీడియో మేము రిలీజ్ చేస్తూ ఉన్నాం. అయితే ప్రధానంగా మేము గోదావరి జిల్లాల మీద ఎక్కువ ఫోకస్ పెట్టాం. గోదావరి జిల్లాల్లో దేనికి ఎక్కువ సీట్లు వస్తే అదే అదే పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేద్దామని చెప్పేసి ఒక సెంటిమెంట్ కావచ్చు, ఒక ఆచారం కావచ్చు, ఇది ఎప్పటి నుంచో కొనసాగుతూ ఉంది. ఈ నేపథ్యంలో మేము ప్రధానంగా గోదావరి, ఉభయ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ముప్పై నాలుగు కాన్స్టిట్యున్సీలో కూడా పోలింగ్ సరళిని బట్టి మేము ఎగ్జిట్ పోల్స్ తీసుకున్నాం. అట్ the same time రాష్ట్రంలో కొన్ని ప్రధాన నియోజకవర్గాల మీద కూడా మేము నిన్ననే అవి కూడా ఎగ్జిట్ పోల్ తీసుకున్నాం. మరి అవి అవి ఇప్పుడు మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తాం. ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్రంలో చూసుకుంటే కుప్పంలో తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు సమీప ప్రత్యర్థి అభ్యర్థి భరత్ మీద భారీ మెజార్టీతో ఆయన విజయం సాధించనున్నారు. పులివెందులలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా అత్యధిక మెజార్టీతో విజయం సాధించనున్నారు. మంగళగిరిలో మంగళగిరిలో మరి ఒకానొక దశలో పోలింగ్ సరళి చూస్తే నారా లోకేష్ గారికి యాంటీ నెగిటివ్ ఓటింగ్ అక్కడక్కడ పడిందా అని అనిపించినా కానీ రాత్రి ఎనిమిది తొమ్మిది దాటిన తర్వాత చూసుకుంటే ఎయిటీ పర్సెంట్ అబవ్ అయిపోయింది. నెగిటివ్ ఓటింగ్ ఎక్కువ వచ్చింది కాబట్టి మంగళగిరిలో కూడా నారా లోకేష్ గారు భారీ మెజార్టీతో విజయం సాధించనున్నారు. గుడివాడలో కొడాలి నాని ఓడిపోతూ ఉన్నారు. అక్కడ గుడివాడలో. హిందూపురంలో మరి సినీ నటుడు బాలకృష్ణ గారు కూడా విజయం సాధించనున్నారు. ఇక్కడ ఈయన ఓట్లను భారీగా ఇండిపెండెంట్ అభ్యర్థి మరి పరిపూర్ణ స్వామి గారు చీల్చు చీల్చేసుకున్నారు. అయినా కానీ విజయం బాలకృష్ణనే వరించనుంది. ఇక గోదావరి జిల్లాలకు వస్తే ఆచంట ఆచంట మరి టీడీపీ పితాని సత్యనారాయణ, వైసీపీ శ్రీరంగరాజు ఉన్నారు. మరి వీళ్ళు చూసుకుంటే ఫస్ట్ నుంచి కూడా పితాని సత్యనారాయణ గారు మరి అటు ప్రచారంలో కావచ్చు, మా అన్నింటిలోనూ కూడా ఆయన ముందుకు ఉన్నా కానీ మనీ మేనేజ్మెంట్లో కొంచెం ఫెయిల్ అయ్యారు. సో పితాని సత్యనారాయణ ఈజీ అని అనుకున్నా కానీ ఇప్పుడు వచ్చేసరికి అది క్లోజ్ కంటెస్ట్లో పెట్టాం, నువ్వా నేనన్నట్టు ఉంది, క్లోజ్ కంటెస్ట్ ఉంది. పాలకొల్లులో టీడీపీ అభ్యర్థి నిమ్మల రామనాయుడు మంచి మెజార్టీతో విజయం సాధిస్తున్నారు. నర్సాపురంలో జనసేన పార్టీ అభ్యర్థి నాయకర్ విజయం సాధించనున్నారు. భీమవరంలో జనసేన అభ్యర్థి విజయం సాధించనున్నారు. ఉండి ఉండిలో మరి యాక్చువల్లీ రఘురామకృష్ణరాజు గారికి విజయ అవకాశాలు ఉన్నాయని అనుకోనాకు లేదు, ఆయన డబ్బు గట్టిగా ఖర్చు పెట్టాడు, పోలింగ్ మేనేజ్మెంట్ కూడా పర్వాలేదు. కానీ శివరామరాజు గారు కూడా దగ్గర దగ్గరగా వచ్చి పోల్ మేనేజ్మెంట్ డబ్బు కూడా అదే స్థాయిలో ఆయన ఖర్చు పెట్టడం జరిగింది. సో రఘురామకృష్ణరాజు గారు ఓట్ల ట్రాన్స్ఫర్ ఎక్కువ శివరాజులు తీసుకున్నారు కాబట్టి ఒకవేళ అవితే ఇక్కడ వైసీపీ ప్లస్ అవుద్దంటే అది కూడా అవకాశం కనపడతలేదు. ముక్కోణ పోటీ ఉంది. సో ఇక్కడ క్లోజ్ కంటెస్ట్ చెప్పొచ్చు. కాస్త ఎడ్జ్ త్రిబుల్ ఆర్ కనపడతా ఉంది. ఏదో తక్కువ మెజార్టీతో అయితే రఘురామకృష్ణరాజు విజయం సాధించే అవకాశం కూడా కనపడతా ఉంది. తణుకు టీడీపీ ఆర్మీ రాధాకృష్ణ విజయం సాధిస్తున్నారు. తాడేపల్లిగూడెం జనసేన పార్టీ అభ్యర్థి శ్రీనివాస్ విజయం సాధిస్తున్నారు. ఉంగుటూరు జనసేన పార్టీ అభ్యర్థి పచ్చమట్ల ధర్మరాజు గారు విజయం సాధించనున్నారు. దెందులూరు దెందులూరులో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అబ్బయ్య చౌదరి విజయం సాధించున్నారు. ఏలూరు బడేటి రామకృష్ణ, బడేటి బుజ్జి ఎలియాస్ టీడీపీ ఇతను విజయం సాధించున్నారు. పోలవరం తెల్లం రాజ్యలక్ష్మి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఈమె విజయం సాధించనుంది. చింతలపూడి రోషన్ కుమార్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి విజయం సాధించనున్నారు. అదేవిధంగా నిడదవోలు నిడదవోలు చూస్తే వైసీపీకి ఫేవర్గా జరిగింది. శ్రీనివాస్ నాయుడు విజయం సాధించున్నారు. గోపాలపురం మద్దిపాటి వెంకటరాజు తెలుగుదేశం పార్టీ అతను విజయం సాధించనున్నారు. కొవ్వూరు కొవ్వూరు తెలుగుదేశం పార్టీ ముప్పిడి వెంకటేశ్వరరావు విజయం సాధించున్నారు. ఇకపోతే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకు వస్తే కాకినాడ సిటీ వనమాడి వెంకటేశ్వరరావు టీడీపీ అభ్యర్థి అతను విజయం సాధిస్తున్నారు. కాకినాడ రూరల్లో జనసేన నుంచి పంతం నానాజీ విజయం సాధించనున్నారు. పిఠాపురం పవన్ కళ్యాణ్ భారీ మెజార్టీతో ఆయన విజయం సాధించనున్నారు. తుని తునిలో మంత్రి దాడిశెట్టి రాజా వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఆయన విజయం సాధిస్తున్నారు. పత్తిపాడు వరుపుల సత్యప్రభ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఆమె విజయం సాధించనుంది. పెద్దాపురం నిమ్మకాయల చినరాజప్ప తెలుగుదేశం పార్టీ అభ్యర్థి విజయం సాధించున్నారు. జగ్గంపేట జ్యోతుల నెహ్రూ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అతను విజయం సాధించున్నారు. అమలాపురం ఐతావత్తుల ఆంధ్ర తెలుగుదేశం పార్టీ అభ్యర్థి విజయం సాధిస్తున్నారు. పి గన్నవరం క్లోజ్ కంటెస్టు, ఇప్పటి వేణుగోపాల్కు మరి ఒక పూట ఓటింగ్ ఫేవర్గా ఉన్న తర్వాత జనసేన ఓటింగ్ ఎక్కువగా వచ్చింది. సో ఇక్కడ క్లోజ్ కంటెస్ట్ మనం క్లియర్గా చెప్పలేం. కాకపోతే రాజోల్ రాజోల్లో గొల్లపల్లి సూర్యరావు మరి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఆయన విజయం సాధిస్తున్నారు. ముమ్మిడివరం దాట్ల బుచ్చిబాబు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఆయన విజయం సాధిస్తున్నారు. రామచంద్రపురం క్లోజ్ కంటెస్ట్లో ఉంది. మండపేట కూడా క్లోజ్ కంటెస్ట్లో ఉంది. కొత్తపేట బండారు సత్యేంద్రరావు విజయం సాధిస్తున్నారు. అదేవిధంగా రాజమండ్రి సిటీ ఆదిరెడ్డి వాసు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి విజయం సాధిస్తున్నారు. ఆ రాజమండ్రి రూరల్ బుచ్చయ్య చౌదరి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి విజయం సాధిస్తున్నారు. రాజానగరం జక్కంపూడి రాజా వైఎస్ఆర్సీపీ విజయం సాధిస్తున్నారు. అనపర్తి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి విజయం సాధిస్తున్నారు. రంపచోడవరం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి మరి ఆమె విజయం సాధిస్తున్నారు. సో ఇలా చూసుకుంటే గోదావరి జిల్లాలో మ్యాక్సిమం తెలుగుదేశం కూటమి అభ్యర్థులు క్లీన్ స్వీప్గా విజయం సాధించే అవకాశం ఇక్కడ స్పష్టంగా కనపడతా ఉంది. అయితే ఇక్కడ మాకు ప్రధానంగా అందినటువంటి విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి సంక్షేమ పథకాలు ఇవన్నీ కూడా ఓకే, అంతా బాగానే ఉన్నా కానీ ల్యాండ్ టైటిల్ యాక్ట్ చాలా పెద్ద మైనస్ అయిపోయింది అతనికి. ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ విషయంలో ఆయన ఎంత వివరించినా కానీ ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ని చాలా అవకాశంగా తీసుకుని ప్రజల్ని మరింత భయపెట్టి భయభ్రాంతులకు గురిచేసి నేను అధికారంలోకి వస్తే ఫస్ట్ సంతకం ఆ యాక్ట్ని రద్దు చేస్తూ పెడతా అని చెప్పేసి ఆయన ప్రచారం చేయడం జరిగింది. ఇది జనం నమ్మారు కాబట్టి మరి ఇక్కడ మైనస్ అయ్యారు. ఎంత మైనస్ అంటే పులివెందులలో వైఎస్ భా భారతమ్మ తిరుగుతున్నప్పుడే భారతమ్మను ఒక రైతు ప్రశ్నించాడు, మరి ల్యాండ్ టైటిల్ యాక్ట్ వల్ల మాకు భయం ఉంది, మా పొలం తాలూకు పాస్బుక్స్ మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఎందుకు ఎంచుకున్నారు, మా పొలాలు మీరు తాకట్టు పెడతారు కదా అడిగినప్పుడు మరి భారతమ్మ గారు కూడా సమాధానం చెప్పిన పరిస్థితి వచ్చింది. సో ఈ భయం వల్ల గవర్నమెంట్ నెగిటివ్ వచ్చింది. రెండోది విద్యుత్ బిల్లులు, ఇక్కడ కూడా చాలా మైనస్ వచ్చింది. మూడోది అధిక నిత్యావసర వస్తువులు అధిక ధరలు, ఇది కూడా మైనసే. నాలుగోది విద్యార్థులకు అంటే యువతకు సరైన ఉపాధి అవకాశం లేకపోవటం, IT infrastructure విషయంలో నిర్లక్ష్యం వహించడం, మరి బీటెక్ వంటి చేసినటువంటి విద్యార్థులు ఖాళీగా ఉండటం, ఇది కూడా మైనస్ అయింది. గ్రామాల్లో రోడ్స్ అయి లేక చాలామంది డైలీ వేజ్ లేబర్స్కి బిల్డింగ్లు అవి లేక, భవనాలు నిర్మాణం లేక ఖాళీగా ఉండటం, ఇవన్నీ కూడా ప్రధాన మైనస్లు జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగాయి. సో మరి గోదావరి జిల్లా ఇలా ఉంది, పైన మేము చేసినటువంటి మేము ఇలా ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే ఎనభై రెండు శాతం ఓటింగ్ జరిగింది కాబట్టి పంతొమ్మిది రెండు వేల పద్నాలుగులో కూడా ఈ స్థాయిలోనే ఓటింగ్ జరిగింది. అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. మరి ఇప్పుడు కూడా అదే స్థాయిలో ఓటింగ్ జరిగింది కాబట్టి ప్రతిపక్షంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారే మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు కనపడుతూ ఉన్నట్టుగా మా యొక్క ఎగ్జిట్ పోల్ సర్వీస్లో సమాచారం అందింది. అయితే మరి రెండు వేల పద్నాలుగులో ఏదైతే ఫలితాలు ఉన్నాయో అవే పునరావృతం అవుతాయని చెప్పేసి మేము అంచనా వేస్తా ఉన్నాం. చూద్దాం జూన్ నాలుగున మరి మా సర్వే కరెక్ట్ అవుతుంది ఏదవుతుందో చూద్దాం. Thank you.